శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరము మార్చి నెలలో సింహరాశిలో జన్మించినటువంటి వారికి, అంటే సింహరాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ మార్చి నెలలో సింహరాశి వారికి ముఖ్యంగా సూర్యుడు సప్తమ అష్టమ స్థానాలలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. బుధుడు అష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. గురువు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు అష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ప్రతికూలంగా ఉంది. గురు, శని, రాహువు, కేతువు ముఖ్యమైనటువంటి గ్రహాలు. వాటికి తోడుగా సూర్య భగవానుడు కూడాను ఈ మాసంలో ప్రతికూలంగా ఉన్నాడు. అయితే అంగారకుడు మట్టుకు అనుకూలంగా ఉన్నాడు. బుధుడు, శుక్రుడు ఈ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసినట్టయితే కొన్ని విషయాలలో అనుకూలత ఉన్నప్పటికీ మ్యాక్సిమం ఈ మిగతా గ్రహాల మూలకంగా గరిష్టంగా మనకు ఎక్కువ ప్రతికూలతనే గోచరిస్తుంది. కనుక కొంత జాగ్రత్తతో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పూర్వంతో పోల్చినట్టయితే గ్రహస్థితి కొంత నిలకడగానే ఉన్నట్టుగా మనకు ఈ స్థితి మూలకంగా తెలుస్తుంది. అయితే ప్రారంభించినటువంటి పనులలో ఆలస్యము, ఆటంకాలు, వృత్తిపరమైనటువంటి సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత కాన్సన్ట్రేషన్ చేయడం అవసరము. ప్రతి పనిని కూడాను లోతులోకి వెళ్ళి ఆలోచించి కూలంకషంగా తెలుసుకొని ప్రారంభించండి. ఇక వివాహాది శుభకార్య ప్రయత్నాలు కొంత ముందుకు వెళతాయి, కలిసి వస్తాయి. మీకు దగ్గరి వాళ్ళు యొక్క సహాయ సహకారాలు బాగా అందుతాయి. అన్నదమ్ములు, బంధువులు, ఆత్మీయులు, చిన్ననాటి మిత్రులు, క్లోజ్ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మూలకంగా మీకు పిల్లల యొక్క వివాహాది శుభకార్యాల విషయంలో సహాయ సహకారాలు మట్టుకు ఈ మాసంలో అందుతాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. అనవసరంగా అవసరము లేకున్నా కూడాను వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకున్నట్టయితే బర్డెన్ మీకు పెరిగిపోతుంది. కాబట్టి అవసరం అనుకుంటేనే సహాయము ఆర్థిక రూపకంగా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, ఇంకా ఏ పరంగానైనా కూడాను అవసరమైతేనే సహాయ సహకారాలు తీసుకోండి. ఆదాయ పరిస్థితి కొంత అనుకూలంగానే ఉంటుంది. ఇక అవసరానికి తగినట్టుగా ఏదో రకంగా మీకు చేతికి డబ్బు మట్టుకు అందుతుంది. ఇంటా బయట గౌరవ మర్యాదల విషయమై మీరు కొంత ఇబ్బంది పడతారు. అంటే పూర్వము ఉన్నటువంటి మర్యాదను నిలుపుకోవడానికి, గౌరవాన్ని నిలుపుకోవడానికి మీకు పేరు ప్రఖ్యాతులు ఏవైతే పూర్వము నుండి సమాజంలో ఉన్నాయో వాటిని నిలుపుకోవడానికి మీరు తాపత్రయపడతారు. అంటే వాటికి కొంత భంగము వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని నిలుపుకున్నట్టయితే తద్వారా మీకు పనులు నెరవేరేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక సంఘంలో ముఖ్యంగా గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి ఈ మాసం లోపల. పరిచయాలు మట్టుకు మీకు కార్య సాఫల్యాన్ని ఇస్తుంది. అది ఒక సంతృప్తికరమైనటువంటి అంశం. మంచివారితో మీకు పరిచయాలు, స్నేహము, క్లోజ్నెస్ అనేటువంటిది ఏర్పడుతుంది ఈ మాసంలో. తద్వారా కొంత సంతృప్తి ఉంది. మనస్సు నిలిపి పనులు చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలను పొందుతారు. పూర్వము తీసుకున్నటువంటి అప్పుల మూలకంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని జాగ్రత్తగా ప్లాన్ వేసుకొని ఎవరికి ముందు చెల్లించాలి, దేని మూలకంగా మనకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది కూలంకషంగా మీరు చూసుకొని వాటిని ముందు మీరు తీర్చేయడం మంచిది. ఇక వాహనాల మూలకంగా మీకు కలిసి వస్తుంది ఈ మాసం. భూముల విషయంలో కలిసి వస్తుంది. ప్లాట్ కొనడము, తర్వాత వాహనము మార్చడము, వాహనము మూలకంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక పని భారం మట్టుకు పెరుగుతుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడాను చేసేటువంటి పని లోపల భారం పెరుగుతుంది. తద్వారా మీరు కొంత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి అవకాశం ఒక పక్కన కనబడుతుంది. ఇక ప్రయాణాలు అనుకూలిస్తాయి. అయితే ప్రయాణాల మూలకంగా కొంత మానసికమైనటువంటి ఇబ్బంది, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, శారీరకమైనటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రయాణాలే చేపట్టండి, అనవసరమైనటువంటి వాయిదా వేసుకోండి. కానీ ఓవరాల్గా ప్రయాణాల మూలకంగా మీకు అనుకూలతనే కనబడుతుంది.
జాగ్రత్తగా ఉండడం మటుకు తప్పకుండా మీరు పాటించండి. కొన్ని పనుల లోపల ఆకస్మికంగా ఆటంకాలు, మీరు ప్లాన్ వేసుకొని ప్రారంభం చేస్తారు, కానీ దానికి విభిన్నంగా ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఊహించని ఆటంకాలు ముందుకు వస్తాయి. ఊహించని వ్యక్తులు అందులో మీకు ఏదో అడ్డంకులు సృష్టించేటువంటి అవకాశాలు ఈ మాసంలో కనబడుతున్నాయి. తద్వారా కాలయాపన బాగా గోచరిస్తుంది. వీటన్నిటిని కూడాను దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మీకు సింహరాశి వారికి రాహువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, కేతువు ధనస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రాహువు కేతువుల కొరకై మూలమంత్రాన్ని జపించండి. దుర్గాదేవిని స్తోత్రం చేయండి. దుర్గా సప్తశ్లోకి ప్రతినిత్యం కూడాను మీరు పారాయణం చేసుకోండి. అమ్మవారికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని, రాహు కేతువులకు సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను మీరు పారాయణం చేసుకోవడం మూలకంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. భయభ్రాంతులకు లోను కాకుండా ఉంటారు. ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు తలెత్తినప్పటికీ వాటిని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు మీకు అమ్మవారు అనుగ్రహిస్తారు. కాబట్టి తప్పకుండా అమ్మవారి దేవాలయానికి ప్రతినిత్యం వెళ్ళండి. సూర్య భగవానుణ్ణి కొలవండి. సూర్యుడికి నమస్కారం చేసుకోండి ప్రతినిత్యం కూడాను. ఆదిత్య హృదయం పఠించండి. సూర్యాష్టకాన్ని పఠించండి. ఇక ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. అంటే ఇవన్నీ కూడాను మీరు ఏకకాలంలో చేయడము అనేటువంటిది ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కొంత ఇబ్బంది అయినప్పటికీ ఈ దేవతలు ఒక దేవాలయంలో కొలువై ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు ఎంచుకోండి. కొన్ని దేవాలయాలలో ఆంజనేయ స్వామి ఉంటాడు, నవగ్రహాలు ఉంటాయి, దక్షిణామూర్తి ఉంటారు, విఘ్నేశ్వరుడు ఉంటాడు, పంచాయతనం శివుడు ఉంటారు. ఇలా అన్నీ ఉన్నటువంటి దేవాలయానికి వెళితే మీకు ఏకకాలంలో అన్నీ దర్శించుకొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి దేవాలయాన్ని ఎంచుకోండి. ప్రతినిత్యం కూడాను దేవాలయానికి వెళ్ళండి, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి, సత్ఫలితాలు ఉంటాయి. శుభం.